శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పౌర్ణమి రోజు సాయిబాబాను పూజిస్తారు. ఏ మత భేదాలు ఉండవు. ఏ మతం వారైనా సాయిబాబాను పూజించుకోవచ్చు. సాయిబాబాకు శనగల మాల వేయాలి. సాయిబాబా నీతి బోధలు చెప్పేవారు. ఆషాఢ పూర్ణిమను గురు పూర్ణిమ అంటారు. గురు వైభవం తెలుసుకునే రోజు. జ్ఞానం గురువు, జ్ఞానం భగవత్ స్వరూపం. ఈ శరీరం సాధనకు ఎలా ఉపయోగించాలి తెలియచెప్పేది గురువు. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ అని అంటారు. ముగ్గురిని పూజించాలి. తల్లిదండ్రులు జన్మ ఇస్తారు, గురువు దీక్ష ఇస్తారు. ఈరోజు వ్యాస మహర్షిని పూజించాలి. వ్యాసుని పేరు కృష్ణ ద్వైపాయనుడు. వ్యాసుడు మన ధర్మానికి ప్రవక్త. వేదములను 4 భాగాలుగా చేశారు. 18 మహాపురాణాలు, 18 ఉపపురాణాలు రచించారు. వేదంతో పురాణంలో అన్ని విషయాలు తీసుకుని మహాభారతం రచించారు. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి అంటారు. హిందువులు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురుపూజ జరిపి గురువులకు కానుకలు సమర్పించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. జీవితానికి మార్గదర్శనానికి చూపి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఈ విధంగా చేస్తారు. ఇదే గౌరవం గురువుల పట్ల అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ గురు పౌర్ణమి రోజున అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ రోజు వ్యాస మహర్షి పుట్టినరోజు. ఈరోజు ఉపవాసం ఉంటారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానం బోధించేవారు. చాలామంది హిందువులు తమ జీవితాంతం గురువులతో అనుబంధం ఏర్పరచుకుంటారు. ఇది కుటుంబ సంబంధం కావచ్చు, తరతరాలకు కొనసాగించవచ్చు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. వేదవ్యాసుడు మానవాళికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించి వెళ్ళారు. కాబట్టి ఆయనను మానవాళి గురువుగా భావిస్తారు. వేదవ్యాసుని పూర్తి పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతిని అంతా 4 వేదాలలో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవటం ప్రారంభించారు. గురు పాదపద్మములకు నమస్కారములు. గురువు యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.